ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి గత కొన్ని వారాల బట్టి ఒకే విషయాన్ని మనందరం కలిసి నేర్చుకుంటున్నాం. ఈ విశ్వ ప్రపంచంలో ఉంటున్న క్రైస్తవులకు ఏది మేలు అనే విషయం కాదు మనం నేర్చుకుంటున్నాం. విశ్వ ప్రపంచంలో క్రీస్తును ఎరిగిన క్రైస్తవులకు, క్రీస్తును ఎరిగిన క్రైస్తవులకు లేదా క్రీస్తును అంగీకరించిన క్రైస్తవులకు వారి మరణ పర్యంతము వరకు, మరణము తర్వాత కూడా మనకి ఏది అసలు మేలు, క్రైస్తవులకు ఈ భూమి మీద ఏది మంచిది అనేది సుమారుగా ఒక 3-4 వారాల బట్టి మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. అందులో మొదటి భాగంకి ఒక్కసారి మనం ఆలోచిస్తే, బంగారము సంపాదించుకునుట కంటే జ్ఞానమును సంపాదించుకునుట మనకు మేలు. వినాలి అందరు జాగ్రత్తగా. అపరంజిని సంపాదించుకునుట కంటే జ్ఞాన లాభమును పొందుకొనుట మేలు. అక్కడ ప్రారంభమైంది మనకు. అలా సుమారుగా ఒక 3 వారాల వరకు, 4 వారాల వరకు ఎన్నో విషయాలు మనకి ఏది మేలు అనేది మనం వింటున్నాం. ఈరోజు కూడా భక్తుడైన దావీదు అంటున్నాడు, 119వ కీర్తన భాగము వచనము 72. 119వ కీర్తన భాగము వచనము 72 చూద్దాం. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే, ఎలా వేల కొలిది, అంత చెప్పాలి, వేల కొలిది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. అది భక్తుడైన దావీదు తన భక్తి జీవితంలో, తన అనుభవముతో కూడుకున్న భక్తి జీవితంలో ఆయన అంటున్నాడు, అయ్యా నా దగ్గర వేల కొలది వెండి, వేల కొలది బంగారము, వేల కొలది నాణేలు ఉన్నాయి, కానీ వాటికంటే నీవు నాకు ఇచ్చావే ఏంటి? ధర్మశాస్త్రము. మన భాషలో ఏంటంటే అంటే సింపుల్గా వాక్యము అని అర్థం. నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు అంటున్నాడు దావీదు.
ఇంతకీ ధర్మశాస్త్రము అను పదానికి అర్థమేంటో మనం జాగ్రత్తగా వినాలి. ధర్మశాస్త్రము అనే పదానికి అర్థమేంటో మనకు బాగా తెలియాలి. ఎందుకంటే పాత నిబంధన గ్రంథములు ఉన్న ధర్మశాస్త్రానికి క్రొత్త నిబంధనలో ఉన్న క్రొత్త నిబంధనతో కూడుకున్న దేవుని వాక్యానికి చాలా తేడా అయితే ఉంది. ధర్మశాస్త్రము మనిషి పాపము నుండి విడిపించలేదు, కానీ నూతన నిబంధన, నూతన గ్రంథము, నూతన నిబంధనతో కూడుకున్న క్రీస్తు కార్చిన రక్తమే ప్రతి మనిషి చేసిన పాపము నుండి విడుదల. ధర్మశాస్త్రమైతే పాపము నుండి విడిపించలేదు, కానీ క్రీస్తు రక్తమైతే ప్రతి మనిషి చేసిన పాపం నుండి విమోచన, విడుదల, విముక్తి. కనుక దావీదు అంటున్నాడు, వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చు ధర్మశాస్త్రము నాకు మేలయ్యా అంటున్నాడు. అంటే దేవుడిచ్చిన ధర్మశాస్త్రము దావీదు భక్తుడికే మేలా, మనకు మేలు లేదా? చెప్పాలి, జాగ్రత్త వినాలి. ధర్మశాస్త్రము అనేది దావీదు భక్తుడికే మేలా, మనకు మేలు లేదా, ఉపకారం లేదా, మంచిది కాదా అని ఆలోచిస్తే మనకు కూడా మేలే. మళ్ళీ చెప్తున్నాను మీకు, ప్రభువును నమ్ముకున్న నాటి నుండి నేటి వరకు ఎన్నో వందల వందల వాక్యాలు వింటున్న మనము ఇండి ఎప్పుడైనా జాగ్రత్తగా విందాం, ఎప్పుడైనా మన వింటున్న దేవుని యొక్క మహత్తు కలిగిన అగ్ని వంటి మాటలు, శ్రేష్టమైన మాటలు, పరిశుద్ధమైన మాటలు, శక్తివంతమైన మాటలు, జీవము కలిగిన దేవుని మాటలు ఎప్పుడైనా మన జీవితాలలో, మన బ్రతుకులలో, మన కుటుంబాలకు, మన పిల్లలకు ఎప్పుడైనా దేవుని వాక్యము కీడు చేసినట్టుగా ఎప్పుడైనా మనకి ఏవైనా దాఖలాలు ఉన్నాయా లేదా ఆధారాలు ఉన్నాయా చెప్పండి. అబద్ధం ఆడకుండా. ఏంటి దేవుని వాక్యం వింటున్నాము కానీ ఆ దేవుని వాక్యం మా జీవితాలకు మేలు లేదు, ఎప్పుడు మా జీవితాలకి కీడే చేస్తుందయ్యా వాక్యం అని ఎప్పుడైనా మనకు అలా జరిగిందండి? ఎప్పుడైనా వాక్యము ఎప్పుడు నిన్ను మేలు చేసే, నీకు మేలు చేసింది వాక్యం. వినాలి.
వాక్యము ప్రతి మనిషికి కూడా సహాయం చేసేది, ఉపకారం చేసేది, వాక్యము బలపరిచేది, సమస్యలకు పరిష్కారం ఇచ్చేది, మన పరువును కూడా కాపాడేది దేవుని వాక్యం. అటువంటి దేవుని వాక్యం మన జీవితాలు ఎప్పుడైనా కీడు చేసింది, నష్టము కలిగించింది, ఆపద కలిగించింది, రోగము తెచ్చిపెట్టింది, నిందలు వేసింది, అవహేళనగా మార్చింది అనే దాఖలాలు లేదా ఆధారాలు మన భక్తి జీవితంలో ఈరోజు స్టిల్ ఈరోజు వరకు లేదండి. వాక్యం వింటున్న మన జీవితాల్లో ప్రతీది కూడా, ప్రతిరోజు కూడా వాక్యం మనకు మేలు చేసేదే తప్ప, బలపరిచేదే తప్ప, భరోసా ఇచ్చేదే తప్ప, భక్తిలో బలముగా నడిపించేదే తప్ప ఎప్పుడూ కూడా మనలను బుద్ధిహీనులుగా, బలహీనులుగా, భక్తిహీనులుగా మార్చేది కాదు వాక్యం. మనం మారిపోతామేమో కానీ వాక్యాన్ని వింటున్న మనం భక్తిహీనులుగా, బలహీనులుగా, బుద్ధిహీనులుగా, అవిశ్వాసులుగా మారిపోతామేమో కానీ మనం వింటున్న దేవుని వాక్యం మాత్రం ఇప్పుడు కాదు, ఎప్పుడూ కూడా మనకు తోడుగా, నీడగా, అండగా, కొండగా నిలబడేదే దేవుని వాక్యం. ఆ వాక్యమే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ స్పష్టత మనకు బాగా అర్థమైపోతే, ఈ యొక్క మంచి ఈ జ్ఞానం మనకు అర్థమైపోతే, మనం వింటున్న వాక్యమే మన ప్రభు అయిన క్రీస్తు. అయితే ఇప్పుడు ఆ వాక్యం మన హృదయంలో దాచుకుంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని మన హృదయముల్లో దాచుకున్నట్ట అర్థమవుతుంది మనకి. అందుకే దావీదు అంత ఎర్రుడేం కాదండి. ఆయన దగ్గర వెండి ఉంది, ఆయన దగ్గర బంగారం ఉంది, వేల కొలది నాణేలు ఉన్నాయి. కానీ ఆ వెండిలో, ఆ బంగారములో, ఆ నాణెముల్లో, ఆ ధనములో, ఆ ఆస్తిలో, ఆ అంతస్తుల్లో, ఆ పేరు ప్రఖ్యాతి బలము బలగములో మేలు చెప్పాలి, మేలు మేలు లేదు. మనకి ఎంత ఆస్తి ఉన్నా అందులో మేలు లేదు. మర్చిపోకండి. నీకు పరలోక రాజ్యం ఇచ్చే ఒక అద్భుతమైన భరోసా లేదు అందులో. నువ్వు బాధపడితే ఆ బాధకు తగిన పరిష్కారం ఇచ్చే భరోసా ఆస్తుల్లో లేదు. ఆస్తులు ఉంటున్న కొలది, ఆస్తులు ఉన్న కొలది అలుపే వస్తుంది తప్ప, అలుపే వస్తుంది తప్ప ఆనందం ఉండదు. మళ్ళీ చెప్తున్నాను మీకు. మరి దావీదు భక్తుడికి వెండి, ఎంతో వెండి ఉంది తెలుసా? చాలా వెండి ఉంది, చాలా బంగారం ఉంది, చాలా నాణేలు ఉన్నాయి, ఖర్చు పెట్టుకున్నంత నాణేలు ఉన్నాయి. అవేవి కూడా నాకు అవసరం లేదు అంటున్నాడు. నాకు వద్దు అనుకుంటాడు దావీదు. ఎందుకంటే ఏది మేలు దావీదుకి?
వాక్యం మేలు.
ధర్మశాస్త్రమయ్యా నాకు మేలు అంటున్నాడు దావీదు. వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు అంటున్నాడు దావీదు. అంటే మన భక్తి జీవితాల్లో మనకు ఏదయ్యా మేలు అంటే మనం వింటున్న దేవుని యొక్క వాక్యమే మనకు మేలు. మనకున్న అందము, మనకున్న జ్ఞానము, మనకున్న చందము, మనకున్న ఉద్యోగము, మనకున్న పశువులు, మనకున్న తోటలు, మనకున్న పలుకుబడి, ఇవేవి కూడా మనకు మేలు లేవు. అవన్నీ కూడా కొంతకాలానికి మట్టుకు మాత్రమే, అల్పకాలానికి మాత్రమే. శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన సంతోషం, శాశ్వతమైన మేలు మనకు అందులో లేదు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా మరణము అనే పేరుతో చనిపోతామో కూడా తెలియదు. మరి చనిపోతే ఇవేవి కూడా మన వెంట రావు. కానీ మనం చనిపోతే మనతో ఉన్న సాక్ష్యం మన వెంట వస్తుంది. అంటే ఈ భూమి మీద ఎంత మంచి భక్తి చేశామో, ఈ భూమి మీద ఎంత మంచి ఆత్మీయతలో ఎదిగాము, ఈ భూమి మీద ఎంత గొప్ప సాక్ష్యము కలిగి ఉన్నామో, ఇవి మనకు సాక్షిగా ఉంటాయండి. తండ్రి, ఇదిగో నీ కుమారుడు, నీ కుమార్తె ఈ భూమి మీద బ్రతికినంత కాలం కూడా నీవే దిక్కు, నీవే శరణం అనుకుని బ్రతికారు తండ్రి. లోకం వైపు కానీ, లోకాశల వైపు కానీ, ఈ రంగుల లోక మాయ ప్రపంచం వైపు కానీ వారు ఎప్పుడు చూడలేదు తండ్రి. మీ వైపు చూశారు, వాక్యాన్ని చూశారు, మీరు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారు. కానీ అశాశ్వతమైనవి ఏవి కూడా నీ పిల్లలు చూడలేదు. అందుకు సాక్షులము మేమే అంటుంది ఈ ప్రకృతి, మన మనస్సాక్షి. ఆలోచించండి జాగ్రత్తగా. అందుకే వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
ఇంతకీ ధర్మశాస్త్రము అనే పదానికి అర్థం ఏంటి తెలియాలి కదా మరి మనకి. ధర్మశాస్త్రము విన్నారు జాగ్రత్త మీరు. ధర్మశాస్త్రము అనే పదానికి అర్థం ఏంటండి అంటే ధర్మములను, అవునా, ధర్మములను మనకు చెప్పేది లేదా ధర్మములను మనకు బోధించిన శాస్త్రమే ధర్మశాస్త్రం. ఏమో మళ్ళా ఉన్నాం, వింటున్నావా? ధర్మశాస్త్రము అనే పదానికి అర్థం ఏంటండి అంటే ధర్మములను మనకు బోధింపచేసే ఒక పుస్తకము. అలాగంటే మీకు అర్థమవుతుంది పోనీ. ఒక గ్రంథమే ధర్మశాస్త్రము. ఇంతకీ ఏ ఏ ధర్మాలు ఉన్నాయి ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా అంటే ప్రియులారా వినండి చెప్తాను. పరలోకమందున్న పరమ తండ్రి దేవునికి తన పిల్లలుగా ఉంటున్న మనకు మధ్య కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఏమున్నాయండి? ధర్మములు ఉన్నాయి. ఈ భూమి మీద ఎలా బ్రతకాలో ఒక ధర్మం, ఈ భూమి మీద తండ్రి అయిన దేవుడితో ఎలా సహవాసం చేయాలో ఒక ధర్మం, ఈ భూమి మీద బ్రతుకున్నంత కాలము కూడా ఎలా ఈ భూమి మీద బ్రతకాలో ధర్మం, ఎటువంటి క్యారెక్టర్, ఎటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి మనస్తత్వం కలిగి బ్రతకాలో ధర్మం. అర్థమవుతుంది ఇప్పుడు? ఎలా మాట్లాడాలో ధర్మము, ఇతరుల దగ్గర ఎలా ఉండాలో ధర్మము. మీకు అర్థమైంది ఇప్పుడు? అంటే తండ్రి అయిన దేవునికి మనకి మధ్య ధర్మం, ఎలా ప్రేమించాలో, ఎలా ఏ విధంగా తగ్గించుకోవాలో, ఎలా లోబడిపోవాలో, ఎలా ఆత్మీయతను మనం సంపాదించుకోవాలో తండ్రి అయిన దేవునికి మనకి మధ్య ధర్మములు. ఇప్పుడు మీకు అర్థమైందా? ఒకటి. రెండవ ధర్మం ఏంటంటే అంటే భర్త భార్యల మధ్య ధర్మములు. మనం చెప్పాను కదా పెళ్లి రోజు, భర్త భార్యల మధ్య ధర్మములు. ఒకటి సంసార ధర్మం, రెండు కుటుంబ ధర్మం, మూడు దేవుని సంబంధించిన భక్తితో కూడుకున్న ధర్మం, నాలుగు భార్యాభర్తలు కూడా దేవుని మనసును సంతోషపరిచే విధముగా ఇదే భూమి మీద ఇరువురు చేయవలసిన కార్యాలతో కూడుకున్న ధర్మం. మీకు అర్థమైంది ఇప్పుడు? ఇది రెండవది. మూడవ ధర్మం ఏంటండి అంటే రాజ్యాన్ని పరిపాలించే రాజు మధ్య, రాజ్యము అనగా ప్రజల మధ్య, రాజుకు ప్రజలకు మధ్య ఉన్న ధర్మము. అంటే రాజు ఎలా పరిపాలించాలి, రాజు ప్రజలను ఎలా ప్రేమించాలి, రాజు ప్రజలతో ఎలా మెసలాలి, మెదగాలి, ఎవరు? రాజు. అలాగే ప్రజలు కూడా రాజుగారిని ఎలా సన్మానించాలి, రాజుగారిని ఎలా గౌరవించాలి, రాజుగారికి ఎలా లోబడాలి, రాజుని ఎలా ప్రేమించాలి, ధర్మములు. మీకు అర్థమవుతుంది ఇప్పుడు? అర్థమవుతుంది లేదా? చూసారా? అందుకే ధర్మశాస్త్రము అన్నాడు బైబిల్ దేవుడు. అందుకే దావీదు అన్నాడు, అయ్యా వెండి బంగారు నాణెముల కంటే, ఎందుకన్నాడంటే ఈ వెండి బంగారు నాణెము, ధనము, ఆస్తి, పేరు, ప్రఖ్యాత, బలము, బలగము, ఇవేవి కూడా ఈ భూమి మీద మేము ఎలా బ్రతకాలో నేర్పించవు. వింటున్నారా జాగ్రత్తగా? ఎలా ఈ భూమి మీద మా విశ్వాసాన్ని ఎలా అభివృద్ధి పరుచుకోవాలో ఇవేవి నేర్పించలేవు. ఎలా భక్తిలో అభివృద్ధి అవ్వాలో, భక్తి పరులుగా మారాలో ఈ వెండి బంగారు నాణెములు, ఆస్తి పాస్తులు ఇవేవి మనకు నేర్పించవు. ఏమి నేర్పిస్తున్నాయి అంటే ధర్మశాస్త్ర సంబంధమైన దేవుని యొక్క మహత్వం కలిగిన ఆ జీవము కలిగిన మాటలే మనకు నేర్పిస్తున్నాయి. ఇప్పుడు మీకు అర్థమైపోయిందా? మీకు ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, ఇవేవి కూడా భూమి మీద భక్తిని నేర్పించవు. లాస్ట్ ఫైనల్గా నిన్ను పరలోకానికి తీసుకొని పోలేవు. స్పష్టత, మీకు స్పష్టత యేసుక్రీస్తు వారు చెప్పేశారు ముందే. లూకా సువార్త 16 అధ్యాయములో ఏమని, ధనవంతుడు తనకు ఆస్తి సమృద్ధిగా ఉంది, ఆ ఆస్తి చేత, ఆ ధనము చేత ప్రతిరోజు సుఖపడుచుండేవాడు ఎవరు? ధనవంతుడు. ఎవరు చెప్పారన్నమాట? సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. నమ్మడం మనం, నేనైతే నమ్ముతాను, నమ్మాను కనుక వినండి, మైక్ పట్టుకున్నాను, బైబిల్ పట్టుకున్నాను. నమ్మలేదంటే ఈ రెండు పట్టుకోను. చాలా మొండోడు నేను. ఎంత తోడొచ్చినా ఎవడొచ్చినా ఏంటి వాక్య విషయం మాత్రం కరెక్ట్గా ఉండాలి. మహామండోన్ని నేను నమ్మాను కనుకనే బైబిల్ పట్టుకున్నాను, మైక్ పట్టుకున్నాను, బోధ చేస్తున్నాను బోధకుడుగా. ధనవంతుడు ఆస్తి ప్రతిరోజు సుఖపడుచుండేవాడు పాపం. కానీ వినండి, ఒకరోజు ధనవంతుడికి ఏమొచ్చింది? మరణము. గట్టిగా ఏమొచ్చింది?
మరణం వచ్చింది.
ఆ మరణము వినండి ఎక్కడికి తీసుకెళ్ళిపోయింది తెలుసా ఆయన్ని? పాతాళానికి తీసుకెళ్ళిపోయింది. ఏ ప్రతిరోజు ఆ ధనము చేత, ఆస్తి చేత, ఆ తినే తిండి చేత సుఖపడుచుండేవాడు ధనవంతుడు. కానీ ఆయనకున్న ఆస్తి, ఆయనకున్న ధనము, ఆయనకున్న అంతస్తు, ఆయనకున్న పేరు ప్రఖ్యాతి ఎక్కడికి తీసుకెళ్ళిపోయిందండి? పాతాళానికి తీసుకెళ్ళిపోయింది. ఏ అంటే జీవితంలో ఏం లేదు చెప్పండి ఇప్పుడు గట్టిగా. ధనవంతుడి జీవితంలో ఏం లేదు, దేవుని వాక్యము లేదు. ధనవంతుడి జీవితంలో, ధనవంతుడి హృదయంలో ధర్మశాస్త్రము లేదు. ధర్మశాస్త్రము లేదు కనుక ధనవంతుడి యొక్క ఆత్మ పాతాళానికి తీసుకెళ్ళిపోయింది వాడుకున్న ధనం. మరి ధర్మశాస్త్రం అండి, ధర్మశాస్త్రము తెలియకపోయినా దేవుడు చెప్పిన మాట ప్రకారము, వినండి, దేవుడు చెప్పిన మాట ప్రకారం బ్రతికిన అబ్రహాము ఆ మాట, దేవుని మాట, దేవుని మాట అబ్రహాముని ఎక్కడ తీసుకెళ్ళిపోయింది తెలుసా? పరదేశకు తీసుకెళ్ళిపోయిందండి. దేవునికి మహిమ కలుగుగాక. అంతే కదండి. మళ్ళీ చెప్తున్నాను, రెండు చూడండి వ్యత్యాసాలు, తేడా. ఆస్తిని నమ్ముకున్న ధనవంతుడి ఆత్మ, ధనాన్ని ఆస్వాదిస్తున్న ధనవంతుడి ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? పాతాళానికి వెళ్ళిపోయింది. దేవుడే దిక్కు, దేవుడే శరణ్యం, దేవుడే శాశ్వతం, దేవుడే నాకు అన్నీ అనుకున్న ఆ దేవుని మాట అబ్రహాముని ఎక్కడికి తీసుకువెళ్ళింది తెలుసా? పరదేశికి తీసుకువెళ్ళిపోయిందండి. మీకు అర్థమైంది ఇప్పుడు? అందుకే వినండి, అందుకే దావీదుకు తెలిసిపోయింది, అయ్యో బాబోయ్, ఈ భూమి మీద ఎన్ని సంపాదించిన, ఎంత సంపాదించినా కూడా ఈ సంపాదన మమ్మల్ని, మా ఆత్మలను పరలోకానికి తీసుకొని వెళ్ళదు. ఏంటి? మన సంపాదన, మన ఆస్తులు, మన అంతస్తులు, మన పేరు ప్రఖ్యాతులు, మన రాజకీయం, అంగబలం, గుండె బలం, ఖండ బలం. అవునా నాయనా? వినరా? విను. యూట్యూబ్ ఏమవుతుంది కదా, వినండి జాగ్రత్తగా. తలదించేస్తారంటే పెద్ద దీనిలాగా. అవును, ఆలోచించండి. ఏ బలము కూడా మట్టి దేహాన్ని కదులుస్తున్న దేవుడు పెట్టిన ఆత్మను పరలోకానికి తీసుకుని వెళ్ళవు.
అందుకే దావీదు అనేసాడు, అందుకే అయ్యా వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చు ధర్మశాస్త్రము నాకు మేలు. ఎందుకయ్యంటే నన్ను పరలోకానికి తీసుకువెళ్ళేది నీ ధర్మశాస్త్రం తండ్రి. సూపర్ కదండి. పరలోకానికి నన్ను నడిపించేది, పరలోకానికి నన్ను చక్కనైన శైలిలో నన్ను ఆదరించేది, నాకు గైడెన్స్ ఇచ్చేది ఏంటయ్యంటే మీ మాట, మీ వాక్యం. ఏంటి ఆలోచించండి. అందుకే నీవిచ్చు ధర్మశాస్త్రము నాకు మేలు అన్నాడు.